శుభోదయం, సుప్రభాతం. ఈ ఉదయకాలము దైవ ధ్యానము కొరకు, దైవ సందేశము కొరకు పునాది వాక్యంగా పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కొత్త నిబంధన విభాగము ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 14వ వచనాన్ని చదువుతున్నాను. ప్రియమిత్రులారా, చిత్తగించండి, శ్రద్ధగా ఆలకించండి. ఆయన మన సమాధానమయ్యుండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్యగోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. 16వ వచనం కూడా, తన శిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలెనని ఇలాగు చేసెను. ప్రియులారా, నేటి ప్రపంచానికి కావలసింది శాంతి, సమాధానము. ఈనాటి ప్రపంచం నిండా కూడా ద్వేషము నిండి ఉంది. మనుషులు ఒకరినొకరు ద్వేషించుకుంటూ ఉన్నారు. రాజ్యము మీదికి రాజ్యము లేస్తోంది, జనం మీదికి జనం లేస్తోంది. నాయకులు కొంతమంది ద్వేషాన్నే నూరిపోస్తూ ఉన్నారు. ఈనాడు మనకు కావలసింది మానవ జాతంతా ఏక కుటుంబము అనే భావన. అడ్మినిస్ట్రేటివ్ is కొరకు, పరిపాలనా సౌలభ్యము కొరకు చిన్న చిన్న దేశాలు, రాష్ట్రాలు, జిల్లాలు, ప్రాంతాలు చిన్న చిన్న ప్రాంతాలుగా ఆర్గనైజ్ చేయబడి ఏర్పాటు చేయబడి ఉండొచ్చు. అందులో తప్పు లేదు. కానీ రాజకీయము, పరిపాలనా సౌలభ్యము కొరకు వేరువేరు భాగాలుగా, ప్రాంతాలుగా, దేశాలుగా మనం ఉన్నప్పటికీ యాజ్ హ్యూమన్ రేస్, మానవులముగా మనమందరము ఒక కుటుంబ సభ్యులము. భారతదేశమంతా ఒక కుటుంబం, మానవ జాతి అంతా ఒక కుటుంబం అనే భావన మనకి ఈనాడు కావాలి. ఈ సమైక్య భావన, మానవ జాతి అంతా నా సోదరులు అన్న భావన, ఈ ప్రేమ లేనటువంటి వ్యక్తులు దేవుని గూర్చి మాట్లాడడం వ్యర్థము. దేవుని గూర్చి మాట్లాడడానికి వారు అర్హులు కారు. అసలు భగవంతుడన్నవాడే ప్రేమ మూట, ప్రేమ స్వరూపుడు. ప్రేమ అనే అద్భుతమైనటువంటి భావానికి ఒక వ్యక్తి రూపం వస్తే ఆ వ్యక్తి రూపమే దేవుడు. మూర్తిభవించిన ప్రేమ, అనురాగము, త్యాగనిరతి దేవుడు. ఆ దేవుని గూర్చి మాట్లాడుతూ ఆ దేవుని పేరిట ఒకరినొకరు చంపుకోవడం ఎంత దారుణం చెప్పండి. ఆలోచించండి ప్రియమిత్రులారా.
ఈనాడు దేవుని గూర్చిన వాదోపవాదాలు ఎక్కువైపోయాయి, దేవుని గూర్చిన ప్రచారం ఎక్కువైపోయింది. అన్ని మతాలు కూడా తమను తాము ప్రచారం చేసుకుంటూ ఉన్నాయి, మంచిదే. కానీ దేవుని గూర్చి మాట్లాడుతూ ద్వేషాన్ని పెంచుకుంటున్నారు. ఒకరినొకరు చంపుకోవడానికి, ఒకరినొకరు హింసించుకోవడానికి, ఒకరినొకరు హతము చేయడానికి, ఎలిమినేట్ చేయడానికి వెనుకాడడం లేదు. చాలా దారుణమైన విషయం ఇది. ఎదుటి వ్యక్తిని ద్వేషించడానికి నీవు సిద్ధపడ్డావంటే, ఎదుటి వ్యక్తిని చంపడానికి సిద్ధపడ్డావంటే నీవు భక్తుడివి కాదు, మతోన్మాదివి. నేను చెబుతున్నాను, చెడ్డ మతమేదీ లేదు సుమా, అన్ని మతాలు మంచివే. ఎదుటివాణ్ణి ద్వేషించమని ఏ మతము చెప్పలేదు, అమాయకులను చంపమని ఏ మతము చెప్పలేదు, ఏ దేవుడు చెప్పలేదు. దాదాపుగా భూమి మీద ఉన్న సకల మత గ్రంథాలు నేను చదివాను. రామాయణము, మహాభారతము, మహాభాగవతము, చతుర్వేద సంహిత, ఉపనిషత్తులు, ఖురాన్ షరీఫ్, బైబిల్ గ్రంథము, బౌద్ధ మత గ్రంథాలు, జైన మత గ్రంథాలు, పారసీక మత గ్రంథము, జెండ్ అవెస్తా నేను చదివాను. మీరు ఒకవేళ మా ఇంటికి రాగలిగితే ఈ గ్రంథాలన్నీ మీకు చూపిస్తాను, నేను చదివిన గ్రంథాలు. ప్రియులారా, ఏ గ్రంథములో కూడా అమాయకులను చంపమని వ్రాయబడలేదు. ఎదుటివాణ్ణి ద్వేషించడం మతోన్మాదం అవుతుంది, అది భక్తి కాదు. ఏ మతములోనైనా భక్తి కలిగిన వాడు సాటి మానవుణ్ణి ద్వేషించడు, దోచుకోడు, హింసించడు, చంపడు. దేవుని మీద భక్తి నిజంగా ఎక్కువైతే దేవుడి మీద ప్రేమ పెరిగి మనుషుల మీద ద్వేషం పెరగదు. అది అసాధ్యము, అసంభవం. ప్రియ మిత్రులారా, గ్రాహం స్టెయిన్స్ గారి హత్య సంగతి మీకు తెలుసు. ఒరిస్సా రాష్ట్రంలో ఆస్ట్రేలియా దేశం నుండి వచ్చి 35 సంవత్సరాలు నిస్వార్థంగా కుష్ఠరోగులకు విశేషమైన సేవలు అందించినటువంటి నిస్వార్థ ప్రజాసేవకుడు గ్రాహం స్టెయిన్స్ గారిని, ఆయన ఇద్దరు ముద్దులు మూటగట్టే కుమారులను సజీవంగా దహనం చేసి కాల్చి చంపారు దారాసింగ్ అనే దుండగుడు, వాడి ముఠ. అదేమిటంటే దేవుని నామంలో చేశామంటున్నారు. ఒక మాట అడుగుతున్నాను, ఆ నిస్వార్థ ప్రజాసేవకుణ్ణి అలా చంపడం ఏ దేవుడు మెచ్చుకుంటాడు చెప్పండి? శ్రీరాముడు సంతోషించాడా? శ్రీరాముడు అంటే ఒక గొప్ప నీతికి ప్రతీక, నిలువెత్తు తార్కాణం.
అలాగే వరల్డ్ ట్రేడ్ సెంటర్ న్యూయార్క్ సిటీలో, అమెరికా దేశంలో ప్రపంచ వాణిజ్య సంస్థ భవనాన్ని కూల్చివేసి బిన్ లాడెన్ అనే ఇస్లామిక్ ఉగ్రవాది కొన్ని వేల మంది అమాయకుల ఆకస్మిక బలవన్ మరణానికి కారకుడయ్యాడు. అదేమిటంటే దేవుని పేరిట చేశానంటాడు. అల్లాహ్ అనే దేవుడు నిజంగా ఉంటే, ఆయన నిజంగా దేవుడైతే ఇన్ని వేల మంది అమాయకులను చంపడం ఆయన హర్షిస్తాడా? ఎదుటివాణ్ణి ద్వేషించడము, చంపడము మతోన్మాదమవుతుంది. మతోన్మాదం ఎందుకు వచ్చిందంటే కొందరు రాజకీయ నాయకులకు సిద్ధాంత బలం లేదు, ప్రజల కొరకు పనిచేసిన చరిత్ర లేదు. సిద్ధాంత బలము లేక, సామాజిక సమస్యల విషయంలో అవగాహన లేక, సమస్యలు మాట్లాడి ప్రజల అభిమానం సంపాదించుకునే పరిణతి, పరిపక్వత, మెచ్యూరిటీ లేక ఓటు బ్యాంకులు సృష్టించుకోవడానికి మతోన్మాదాన్ని, పరమత విద్వేషాన్ని రెచ్చగొడుతున్నారు. ఇది కొందరు కుహనా రాజకీయ నాయకులు పుట్టించినటువంటి అవాంఛనీయ పరిస్థితి. దీన్ని సమాజంలోని విజ్ఞానవంతులు, ఆలోచన పరులందరూ కూడా ఒక్కుమ్మడిగా, మూకుమ్మడిగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. అన్ని మత గ్రంథాలు చెప్పేది ఒకటే, భగవంతుని ప్రేమించినట్లయితే ఆ భగవంతుని సృష్టి అయిన మానవులను కూడా ప్రేమించు, ఎవరికీ హాని చేయొద్దు, అబద్ధమాడొద్దు, నీతిగా నడుచుకో, వేరొకడి సంపదను దోచుకోవద్దు, అనవసరంగా ఎవరికి హాని కానీ బాధ కానీ కలిగించవద్దు. ఇది సర్వమత గ్రంథాల ప్రబోధము. మరి ఈనాడు ఒక మతానికి ఒక మతానికి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేంత ద్వేషం ఎందుకున్నది అంటే కొంతమంది కుహనా రాజకీయవేత్తల సృష్టి ఇది. ప్రియమిత్రులారా, ఈ పరిస్థితికి పరిష్కారం ఏమిటి అంటే అందరూ కలిసి సత్యాన్ని వెదకాలి. సత్యమును అందరూ కనుగొన్నప్పుడు, అందరూ సత్యమునే నమ్మినప్పుడు తిరిగి మానవ జాతి ఏకమైపోతుంది. అందరూ సత్యాన్ని ప్రేమిస్తున్నారు గనక, అందరూ సత్యాన్ని కనుగొన్నారు గనక, అందరూ సత్యముని చాటించి పాటిస్తున్నారు గనక అందరూ ఒకరినొకరు ప్రేమించుకోగలుగుతారు. సత్యం అంటే భగవత్ స్వరూపం. సత్యమంటే ఇంకేమిటో కాదు, సత్యమంటే దేవుడే గనక సత్యాన్ని అందరూ వెదకాలి. ఆర్య సమాజ స్థాపకులైన స్వామి దయానంద సరస్వతి గారు ఆర్య సామాజికులకు ప్రామాణిక గ్రంథంగా ఒక గ్రంథాన్ని రచించారు. దాని పేరు సత్యార్థ ప్రకాశము. అనేకసార్లు చదివి ఉన్నాను నేను ఆ గ్రంథం.
ప్రతి భారతీయుడు ఆ గ్రంథాన్ని చదివి తీరాలి సుమా. ఎప్పటికైనా దేవుడు నాకు వేల కోట్ల రూపాయలు ఇస్తే ఒకవేళ భారతదేశం అంతటా కూడా సత్యార్థ ప్రకాశాన్ని పంచిపెడతాను, చతుర్వేద సంహిత ప్రతులు కూడా పంచిపెడతాను సకల భారతీయ భాషల్లో. అందరూ వేదాలు చదవాలి, దయానంద సరస్వతి గారి గ్రంథం కూడా చదవాలి. చాలా ఆలోచనాపరుడు, మేధావి, గొప్ప విజ్ఞాని ఆయన. ఆర్య సమాజ సభ్యుల కొరకు కొన్ని మార్గదర్శక సూత్రాలు నియమించాడు ఆయన. ఆ సత్యార్థ ప్రకాశం మొదటి పుటలో ఉన్న సూత్రం ఏమిటంటే, సత్యమును గ్రహించుటకును స్వీకరించుటకును అసత్యమును విసర్జించుటకును సభ్యులు సర్వదా సన్నద్ధులై ఉండవలెను. ఎంత ఉదాత్తమైనటువంటి అభిప్రాయము, ఉద్దేశము గమనించండి. ఏది సత్యమో వెదకాలి, ఆ సత్యాన్ని కనుగొనాలి, ద్వేషాన్ని విడనాడాలి. వెలుగు అనేదానికి జాతీయత లేదు. రష్యాలో వెలుగు, అమెరికాలో వెలుగు, ఇస్రాయేల్లో వెలుగు, పాకిస్తాన్లో వెలుగు, అరబ్బు జాతి మధ్యలో, అరబ్బుల మధ్యలో, అరబ్బు దేశాలలో వెలుగు, శ్రీలంకలో వెలుగు, బంగ్లాదేశ్లో వెలుగు, భారతదేశంలో వెలుగు ఒకటే. వెలుగు ఒకటే, విజ్ఞానం అంతటా ఒకటే. కంప్యూటరు ఎవరు కనిపెట్టారో అన్ని దేశాలు వాడుకుంటున్నారు. విమానాలు ఎవరు కనిపెట్టారో అన్ని దేశాలు వాడుకుంటున్నారు. రేడియో, టెలివిజన్, టెలిఫోన్ ఎవరు ఎక్కడ కనిపెట్టారో మనకు అవసరం లేదు. ప్రయోజనకరమైనది సర్వ మానవ జాతి హక్కు, సొత్తు. అలాగే జ్ఞానము కూడా, వేదాంత సారము కూడా అన్ని దేశాలకు సమానమే. అమెరికా దేవుడు మాకెందుకు, ఇంగ్లీష్ వాళ్ళ దేవుడు మాకెందుకు, ఈ బైబిల్ గ్రంథం మాకెందుకు అని కొంతమంది చిరాకు పడుతూ ఉన్నారు. అవును నాయన, అమెరికా వాళ్ళ మతం మనకు అక్కర్లేదు. కానీ అమెరికా నుండి నాకు ఏదీ అక్కరలేదు అని అనగలవా? అమెరికా డబ్బులే గోనె సంచులో డాలర్ల కట్టలు కుక్కి నీకు ఇస్తాం, చిచి అమెరికా డబ్బు నాకెందుకు అంటావా? అనలేవు. పైసామే పరమాత్మ హై అని సంతోషంగా తీసుకుంటావు. అమెరికా టెక్నాలజీ కావాలి, అమెరికా డబ్బు కావాలి. మన వాళ్ళు అనేక మంది దేశభక్తులం అనుకుంటున్న వాళ్ళ పిల్లలు అమెరికాలో చదువుకుంటున్నారు. మనకు రోగం వస్తే ట్రీట్మెంట్ కొరకు, చికిత్స కోసం అమెరికా వెళుతున్నాం.
మరి విదేశీ మతమని యేసు మార్గాన్ని తృణీకరిస్తున్నాం ఎందుకు? ఈ సంకుచిత భావాలు, సంకుచితమైన ఆలోచన ధోరణి మనం విడనాడాలి అత్యవసరంగా. భగవంతుడొక్కడే, సత్యం ఒక్కటే, ప్రపంచం ఒక్కటే, మానవ జాతి ఒక్కటే, మనమంతా ఒక్కటే, మనకున్నటువంటి సృష్టికర్త ఒక్కడే. ఒక క్రిస్టియన్ సృష్టికర్త, ఒక హిందూ సృష్టికర్త, ఒక ముస్లిము సృష్టికర్త ఉండరు కదా. క్రిస్టియన్ క్రియేటర్ ఉంటాడా? ముస్లిం క్రియేటర్ ఉంటాడా? హిందూ క్రియేటర్ ఉంటాడా? కాదు. ఏ దేవుడు హిందువులను సృష్టించాడో ఆ దేవుడే క్రైస్తవులను కూడా సృష్టించాడు. ఆ దేవుడే అరబ్బులను, యూదులను, ముస్లిములను అందరినీ సృష్టించాడు. అందరి సృష్టికర్త ఒక్క దేవుడు అయినప్పుడు మనలో మనకి ద్వేషం ఎందుకు? మతోన్మాదం ఎందుకు? మతోన్మాదం నశించాలి, అసలైనటువంటి దైవభక్తి వర్ధిల్లాలని నేను నినాదం ఇస్తున్నాను. సమాజంలోని ఆలోచనా పరులందరూ ఈ దిశలో పోరాటం ప్రారంభించాలి. మాతో చేతులు కలపండి ప్రియమిత్రులారా. సమాజం అంతటిని సమైక్యపరచడానికి, మానవ జాతి అంతటిని సమైక్యపరచడానికి యేసునాథుడు ఏం చేశాడంటే తన శిలువ వలన ఆ ద్వేషమును సంహరించాడని మనం చదివినటువంటి లేఖన భాగం చెబుతోంది. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం, యేసుక్రీస్తు తన శిలువ వలన ఆ ద్వేషమును సంహరించి, శిలువ ద్వారా ఎలా ద్వేషాన్ని సంహరిస్తాడు అంటే ఆ శిలువ యజ్ఞము ద్వారా, శిలువలో యేసు కార్చిన రక్తము ద్వారా ప్రతి మానవుణ్ణి దేవునితో సమాధానపరుస్తాడు. శిలువ రక్తము చేత ప్రతి ఒక్కరి పాపాలు పరిహరించి దేవునితో సమాధానపరిచి అందరిలో దేవుని ఆత్మను ఉంచి, నిన్న మొన్నటి దాకా ద్వేషించుకున్న వాళ్ళు ఈనాడు తోడబుట్టిన అన్నదమ్ముల కంటే అధికంగా ప్రేమ కలిగి ఉండేటట్లు చేస్తాడు ఆయన. ద్వేషము నిండిన ప్రపంచంలో ప్రేమను పుట్టించగలిగిన కరుణామూర్తి, ప్రేమమూర్తి యేసునాథుడు. అందుకే యేసును ప్రకటిస్తున్నాం. ఇది అమెరికా మతం కాదు సుమా, క్రైస్తవ మతాన్ని కూడా మేము ప్రకటించడం లేదు. మళ్ళీ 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 స్పష్టంగా చెబుతున్నాను, క్రైస్తవ మతంలోకి ఎవ్వరూ మారకండి. మతం మార్పిడి వ్యర్థము. క్రైస్తవులుగా చలామణి అవుతూ దొంగతనాలు చేసి, నేరాలు చేసి, మానభంగాలు చేసి, హత్యలు చేసి, లూటీలు చేసి జైళ్ల పాలైన వారెందరో ఉన్నారు. జైలుకు వెళ్ళండి నేరస్తులకు కొంతమందికి అబ్రహామని, ఇస్సాకని, యేసు దాసని, ఏకంగా యేసు అని కూడా పేర్లుంటాయి. ప్రయోజనం ఏంటి?
నేరస్తులు అన్ని మతాలలో ఉన్నారు. క్రైస్తవ మతము ఉత్తమమైనదని మేము చెప్పడం లేదు. మతం అనే ఊసు ఎత్తితే ఏ మతమైనా ఒకటే. క్రైస్తవ మతంలోకి రాకండి, యేసు అనే ఒక వ్యక్తి దగ్గరికి రండి. యేసు దగ్గరికి రావడం వేరు, మతంలోకి రావడం వేరు. క్రైస్తవ మతంలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది యేసు దగ్గరికి ఇంకా రాలేదు. వాళ్ళు మతాచారాల్లో ఉన్నారు, క్రైస్తవ మత సంబంధమైన ఆచార పారంపర్యముల్లో ఉన్నారు, కానీ యేసులోనికి రాలేదు. యేసు వేరు, క్రైస్తవ మతం వేరు. యేసులోనికి రండి. యేసును ప్రకటిస్తున్నాం, క్రైస్తవ మతాన్ని కాదు. ప్రపంచ మానవులందరి కొరకు యేసు బలి అయి తిరిగి లేచాడు. సర్వలోకానికి వెళ్ళి నన్ను గూర్చిన వార్త ప్రకటించమన్నాడు. మనుషులందరి కొరకు నేను నా ప్రాణాన్ని విమోచన క్రయధనముగా అర్పిస్తున్నానన్నాడు. కాబట్టి యేసు ప్రభు వారి సత్య సువార్తను ప్రపంచమంతటా మేము ప్రకటిస్తున్నాం. విజ్ఞులు, ఆలోచన పరులు ఆలోచిస్తారు. తమకి ఇష్టమైతే యేసు ప్రభువుని నమ్ముతారు. ఎందరెందరు యేసులోనికి వస్తారు. వాళ్ళ జన్మ కర్మ పాపములు యేసు రక్తధారల వలన పరిహరించబడతాయి. వారు దేవునితో సమాధాన పడతారు. ఆ పిమ్మట ప్రపంచంలో సమాధానం వెల్లివిరుస్తుంది. నూతన ప్రపంచం ఆవిష్కృతమవుతుంది. ప్రేమమయమైన కొత్త ప్రపంచం ఇదే భూగోళం మీద నిర్మించడానికి యేసు రెండవసారి వస్తూ ఉన్నాడు. ఆయన వచ్చాక మీరు చేయగలిగేది ఏమీ లేదు. యేసు మళ్ళీ రాకముందే యేసును మీ సొంత రక్షకునిగా, మీ ప్రభువుగా అంగీకరించండి. మళ్ళీ చెబుతున్నాను, యేసు మతంలోకి రాకండి, యేసు అనే వ్యక్తి దగ్గరికి రండి. ఆయనే విరాట్ పురుషుడని, ఆయన వేదములలో ఉన్నటువంటి ప్రజాపతి అని, ఆయనే యజ్ఞ పురుషుడని నమ్మండి, మీరు ధన్యులవుతారు. దేవుడు మీకు అట్టి జ్ఞాన హృదయం అనుగ్రహించునుగాక. ప్రార్థించుకుందామా? రండి, ఏకీభవించండి. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ ప్రభు పరమ తండ్రి, నేటి ఉదయకాలమున మీరు పంపిన నీ శుభవర్తమానము కొరకు నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము. విన్న వాక్యం అందరిలో ఫలింప చెయ్యండి. మా ప్రియతమ సోదర భారతీయ పౌరులందరూ, మా సోదర భారతీయులు, మా అన్నదమ్ములు, మా అక్క చెల్లెండ్రు, యావన్ మంది మానవ కుటుంబ సభ్యులందరూ కూడా యేసుక్రీస్తు అనే సత్యమును అంగీకరించి ప్రతి వ్యక్తి ప్రేమతో నింపబడి ఈ ప్రపంచమే ఒక స్వర్గధామముగా మార్చివేయబడినటువంటి శుభదినం మేము కళ్ళారా చూచుటకు సహాయం చేయండి. యేసునామమున వేడుచున్నాము.